అబ్బా.
ఎవరు ఏంటి?
పారిపోయారు చూసి.
నా దెబ్బ
పారిపోయారు పారిపోయారు.
ఒరే ఏదో రథం తండ్రి కాడ శ్రీ సిద్ధి వినాయక స్వామి గణపతి నవరాత్రి మహోత్సవ సందర్భంగా కమిటీ వారి పెద్దల ఆధ్వర్యంలో తోలి బొమ్మలు తెస్తుంటే ఎందుకు కూడా చేత వెళ్ళిపోరా?
అబ్బాయి తొమ్మిదిలే తొమ్మిదిలో.
చెవులు వచ్చి వాళ్ళతో ఎక్కడ కొరకనా నా కంటి పెద్ద తోలు లాగేస్తా అంతే. రావాలి కొట్టాలి, రావాలి కొట్టాలి, రావాలి. ఒరే కొట్టాలి కొట్టాలంటా కొట్టే ఏం చేస్తారు?
ఏ అబ్బాయి?
ఎదలమ్ముడి కొడకనా? ఏ పోయికాలం వచ్చింది నీకు?
ఆహా.
ఏ మారోగం వచ్చింది? గువ్వ గుయ్యి మనదంతే. నీ మోతలు ఉంటే ముందుకు రావాలి. నా చేయికి చెయ్య, కర్ర కర్ర, కాలు కాలు, అది మొగలుతనం. సాటుకొచ్చేసి సప్లై కొత్త ఎర్ర కొడకనా?
ఇంకా సప్పుడు చెప్పే.
మోతలుంటే మళ్ళీ కొట్టు.
అబ్బా.
మళ్ళీ కొట్టి చూస్తాను నేను. అని నా దెబ్బ ఎరగవేమో, మళ్ళీ కొట్టాలి మోతలు ఉంటే. ఒరే కొట్టు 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 అన్నా కొట్టే ఏం చేస్తారు? ఎర్రలమ్ముడి కొడుకు చదివారు. బాబాయ్ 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 బాబాయ్, నా తాత నా తాత, నా మామ నా మామ, నా బొమ్మ శివుడు, నా బొమ్మ శివుడా.
బ్రహ్మసేవుడు కాదురా, బ్రహ్మదేవుడాను.
అబ్బాయి ముడ్డి మీద తన్నప్పుడు మెడపు సిరిగిపోయింది.
రే ముడ్డు మీద అంటే మలుపు సెలవు ఎదవా.
ముడ్డికి మెడకి జాయింట్ కాబట్టి.
అవునా?
ఆ.